అప్డేట్స్ రత్నకుమార్. సో మొత్తానికి హీరో అల్లు అర్జున్ ని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా మనం క్లియర్ గా చూస్తున్నాము. హీరో అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉన్న సిచ్యువేషన్ కూడా మనం చూసాము. మొత్తానికి హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో ఆయనను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడే అయితే అర్జున్ ను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నారు. అయితే బేసికల్లీ పుష్ప 2 ప్రీమియర్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం చాలా న్యూస్ కూడా చూస్తున్నాము. అయితే మొత్తానికైతే హీరో అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేశారు. సో రైట్, తగ్గేదేలే పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ ఇది. తెలంగాణ పోలీసులు కూడా తగ్గేదేలే అంటున్నారు. ఐకాన్ స్టార్ కు ఝలకిచ్చారు. కనీసం షర్ట్ మార్చుకునే టైం కూడా పోలీస్ అధికారులు అల్లు అర్జున్ కు ఇవ్వలేదు అన్నట్లుగా తెలుస్తుంది. అయితే పుష్పరాజ్ ను పోలీసులు వెహికల్లోకి తీసుకెళ్లారు. సమయం లేదు మిత్రమా అంటూ బన్నీని తీసుకెళ్లిపోయారు చిక్కడపల్లి పోలీస్ అధికారులు. బన్నీతో పాటు హీరో అల్లు అర్జున్ వాళ్ళ తండ్రి అల్లు అరవింద్ కూడా వెళ్తున్నట్లుగా మనం చూస్తున్నాము. దీంతో పోలీసుల తీరుపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆగ్రహం మాత్రం వ్యక్తం చేస్తున్నారు.
అసలు బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక 10 మంది పెట్టేస్తున్నారు. సార్ నన్ను తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి.
ఎస్, తగ్గేదేలే పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ ఇది. తెలంగాణ పోలీసులు కూడా తగ్గేదేలే అంటున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు జలకిచ్చారు తెలంగాణ పోలీసులు. కనీసం షర్ట్ మార్చుకునే టైం కూడా ఇవ్వలేదు పోలీస్ అధికారులు. దీనికి సంబంధించి మనం విజువల్ చూసాము. అల్లు అర్జున్ పోలీస్ అధికారులకు చెప్తున్నటువంటి సంభాషణలు కూడా మనం విన్నాము. మీరు తీసుకెళ్లడం, ఇక్కడికి రావడం అంతా ఓకే, కానీ కనీసం షర్ట్ మార్చుకునే టైం కూడా మీరు ఇవ్వట్లేదా అనేసి ప్రశ్నించడం జరిగింది. అయితే పుష్పరాజ్ ను పోలీస్ వెహికల్లో తీసుకెళ్లారు. పుష్పరాజ్ తో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్ కూడా వెళ్ళినట్లుగా మనం చూసాము. సమయం లేదు మిత్రమా అంటూ బన్నీని తీసుకెళ్లిపోయారు చిక్కడపల్లి పోలీస్ అధికారులు. దీంతో పోలీసుల తీరుపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ఫిల్మ్ కరెస్పాండెంట్ కృష్ణప్రసాద్ live ద్వారా అందిస్తారు. కృష్ణప్రసాద్, చెప్పండి, ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. అండ్ అల్లు అర్జున్ కి సంబంధించి ఒక పెద్ద ట్విస్ట్ చూస్తున్నట్లుగా కూడా మనం చూస్తున్నాము. ఏంటి మొత్తానికి ఈ ఇన్సిడెంట్ సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆ రోజు జరిగిన సంఘటనలకు మనకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ తొక్కిసలాట కారణమై ఒకరు మృతి చెందిన కారణం అల్లు అర్జున్ ఒక కారణం అంటూ చూపిస్తూ వాళ్ళు ఈరోజు అల్లు అర్జున్ ఇంటికెళ్ళి మరీ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక టాస్క్ ఫోర్స్ పోలీసులు మాత్రం అల్లు అర్జున్ ఇంటికెళ్ళి ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళకి ఇంటికి వెళ్ళినా కూడా అల్లు అర్జున్ కూడా వాళ్ళకి సహకరిస్తాడంటూ కూడా సహకరించి వాళ్ళకి సముదాయించి కూడా వాళ్ళ నాన్న అందరూ ఫ్యాన్స్ అందరు ఉన్నా కూడా కొంతమంది సముదాయించి వాళ్ళకు కూడా వాళ్ళ భార్యకు కూడా ధైర్యం చెప్పి ఆయన పోలీసులతో నేను సహకరిస్తా అంటూ ఆయన పోలీస్ వ్యాన్లోనే అక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఆయన మామూలుగా ఆయనకి నేను వస్తాను అంటే ఆయన సొంత వెహికల్ మీద కూడా వచ్చేంత తీరిక లేకుండా పోలీసులు వ్యవహారం చూస్తే మాత్రం ఆయనకి మామూలుగా ఆ వ్యాన్లో ఎక్కించకపోవటం ఏందన్నట్టు కూడా అభిమానులు కూడా కొద్దిమంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ పోలీసుల మీద కూడా వాళ్ళు కొద్దిగా ఫైర్ అవుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఒక ఆయన పోలీస్ వ్యాన్లో ఎక్కించుపోవటం ఇది వాళ్ళ ఫ్యాన్స్కి మాత్రం ఇది చాలా కోపంగా ఉన్నారు. అయితే ఆయన సొంత వెహికల్తో వస్తున్నా అని చెప్తున్నా కూడా వాళ్ళు వినకుండా ఆయన